రాష్ట్రంలో వాలంటీర్లను కరివేపాకులా తీసేశారు. అవును, రాష్ట్ర ప్రజలకు వాలంటీర్లు గడిచిన ఐదేళ్ల పాటు సేవలు అందించారని, ప్రస్తుత ప్రభుత్వం వారిని కరివేపాకులా తీసివేయటం విడ్డూరంగా ఉందని మాజీ ఎంపీ చిమటా సాంబు ఇక్కడ ఒక ప్రకటనలో విడుదల చేశారు. ఎన్నికల ముందు చంద్రబాబు వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని, వారి గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేలకు పెంచి ఒక గుర్తింపు ఇస్తామని వాగ్దానం చేశారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చాక వాలంటీర్ విషయంలో మీనమేషాలు లెక్క పెడుతున్నారని విమర్శించారు. నెలలో మొదటి రోజున వాలంటీర్ల ద్వారా ఇచ్చే పెన్షన్ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా పంపిణీ చేయడం వెనుక ఆంతర్యం ఏమిటో అర్థం కావటం లేదన్నారు. వాలంటీర్ల ద్వారానే పెన్షన్ అందించాలని డిమాండ్ చేశారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిపైనా కక్ష సాధింపు చర్యలు ఉండవని చెబుతూనే వాలంటీర్లను పక్కన పెట్టడం దారుణమన్నారు. రాజీనామా చేసిన వాలంటీర్లను కూడా విధుల్లోకి తీసుకోవాలని ఆయన అయితే కోరారు. సో మరి చూడాలి, కోర్టులో కేసు కూడా నడుస్తుంది. మరి ఏం చెప్తారో పద్దెనిమిదో తారీఖున మళ్ళీ కోర్టులో అయితే మళ్ళీ హీరింగ్ అయితే ఉందన్నమాట. మరి ప్రభుత్వం ఈ లోపల ఏం చేస్తుంది ఏంటంటే మీకు ఏ అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తాను. వాలంటీర్లకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.